కన్న తల్లిదండ్రులనే హత్య చేసింది కదా!
మరి తల్లిదండ్రుల ప్రేమ గొప్పదనుకున్నావా? వాళ్ళ దృష్టిలో అసలు కాదు. లవర్ ప్రేమ గొప్పది వాళ్ళకు.
హ్మ్.
లవరే జీవితము. ఇక సచ్చేదాకా తల్లిదండ్రులు కేవలం ఎంతనాబో ఒక 20 సంవత్సరాలే చూస్తారు, వీళ్ళు సచ్చే వరకు చూస్తారు అని చెప్పేసి తల్లిదండ్రులను కూడా చంపేస్తారు వీళ్ళు. అంత డేంజర్ గా తయారైన పురా క్రిమినల్స్ అయిపోయినరు. ఒక భర్తలను వదలరు, ఒక తల్లిదండ్రులను వదలరు. అసలు ఏమిటిది ఇది? ఏం సాధిస్తున్నారు అసలు ఇవన్నీ చేసి చెప్పండి? అసలు ఏమొస్తుంది అందుట్లా?
హ్మ్. హ్మ్.
అరే వాళ్ళు నవమాసాలు మోసి 9 నెలలు కడుపు కోతని ఆ కడుపునే కోసి పాడేసినావు. ఇంత నా బుద్ధి జ్ఞానం ఉండదే? ఎప్పుడు మారేది మీరు? అరే మంచిగా స్టడీ చదువుకోరి. అరే ఇండియా కోసం ఒక రాకెట్ కి ఒక సైంటిస్ట్ గారి, అరే ఒక డాక్టర్ గారి, పేదోళ్ళకి వైద్యం చేయర్రి. అరే నీ అమ్మ లేదంటే ఇగో కొంత లీడర్స్ గారి. ఏ అమ్మ లవర్స్ అవుతున్నారేంది అసలు? తలకాయ ఉండదు అమ్మ మీకు? లవర్స్ అయితే ఏం రాదు, గడ్లలకు తుప్పలకు పోవుడు తప్ప. తర్వాత పెళ్లి చేసుకోవాలి, సంసారం చేయాలి, పిల్లలని కనాలి, నాలుగు తన్నులు తినాలి, ఇదే ఉంటది, వేరేముండదు. మీకంటే ఒక లైఫ్ కూడా ఉండదు. ఆ లైఫ్ ని మీరు కొత్తగా డిజైన్ చేసుకోవాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు మీకు ప్రత్యేకంగా మంచిగా చదువుర్రి అమ్మా అని చెప్పేసి హాస్టళ్ళకు దాంట్లకు పంపిస్తారు. మీరు ఈ కథలు నడిపి తల్లిదండ్రుల్లో వద్దని చెప్తున్నారు అనేది చంపేస్తే తప్పు కాదా? ఏం సాధించిర్రు చెప్పండి?
సో, ఇప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న?
తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు అంటే, ఒకటి హాస్పిటల్లకు ఫోన్ చేసి, సారీ హాస్టళ్ళల్లో కానీ, హాస్టళ్ళకి ఏమవుతుంది, కాలేజీలో ప్రొఫెసర్లకు కానీ ప్రిన్సిపల్లకు కానీ మా పాప వచ్చిందా లేదా, మంచిగా చదువుతుందా లేదా అని చెప్పేసి ఇప్పటికెళ్ళి మీ ప్రొఫెసర్లకు, ఇంకోటి లెక్చరర్లకు, టీచర్లకు ఫోన్ చేసి కనుక్కోండి ఇప్పటికైనా. అర్థమైందా? లేదంటే మిమ్మల్నే పటాక్ చేస్తారు. అట్లా తయారైపోయిండ్రు ఇప్పుడు. చదువు ఇంపార్టెంట్ కాదు వాళ్ళకు, తుప్పలే ఇంపార్టెంట్ అయింది.
బ్రో. హ్మ్.
దయచేసి చెప్తున్నా, స్టడీ is most important.
హ్మ్.
అది ఒకప్పుడు అంబేద్కర్ గారు ఒక మాట చెప్పిండు, విద్య నేర్వని వారు ఇంత పశువు.
హ్మ్.
అర్థమైందే? విద్య నేర్చుకునాలే, చదువుకొని మంచిగా జాబ్ చేయాలి. చూడరి, తల్లిదండ్రులను చంపేస్తాం ఇది ఇది అంటే మీ బతికే నాశనం.
హ్మ్.
ఏమొస్తది? ఏమి రాదు. ఇప్పుడు జైలు పాలే అంతే.
ఈ మధ్యలో చాలా జరుగుతున్నాయి కదా అన్న, అమ్మాయిల విషయం. అమ్మాయిలుగా ఇలా చేస్తున్నారు కదా చాలా.
ఇంకోటి పెళ్ళైన వాళ్ళు కూడా డ్రమ్లలో కుక్కుతున్నారు, కైమ కైమ కొడుతున్నారు.
ఆ! ఒక్కరు.
వాళ్ళంతా ఏం సాధించిరి?
కుక్కరు.
కుక్కర్లలో ఉడకబెడుతున్నారు, ఏం సాధించిర్రు? మొత్తం అందరు జైల్లోనే పడ్డారు.
ప్రియుడి కోసం భర్తను చంపేసిన భార్య.
ఇప్పుడు మీ భర్తను లేపేసి వానితోటి మేము పోయి మంచిగా సుఖంగా ఉంటామని మీరు ఎట్లా అనుకుంటారు? వాడు కూడా భయపడి ఎప్పుడో ఒక రోజు జంప్ కొడతాడు, వాడు ఉండడు. ఎందుకంటే మీరు భర్తని పిల్లలని మీరు చంపేస్తుంటే వాడు మీ తోటి ఉంటాడు అనుకున్నారా? అస్సలు ఉండడు. ఇప్పటికైనా మారండి. తల్లి తండ్రి గురువు దైవం, వీళ్ళని మించిన వాళ్ళు లేరు. వీళ్ళని ఎంత మంచిగా గౌరవిస్తే అంత మంచి లైఫ్ ఉంటది, లేకుంటే సత్యనాశ అవుతారు అంతే.